BBR TV news కి స్వాగతం. నేను రూప. సర్వేజన ఐక్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు కోరిబిల్లి పరి కొణతాల రవిబాబు ఆహ్వానం మేరకు జన సైనికుల పిలుపు మేరకు జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. రామకృష్ణ చేతుల మీదుగా కండువా కప్పుకున్నారు. మాజీ మంత్రివర్యులు దాడి వీరభద్రరావు, అనకాపల్లి టౌన్ ఇన్ఛార్జ్ పీలా గోవింద్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పరసూరి భాస్కర్ రావు, విశాఖ జిల్లా టీడీపీ మాజీ అధ్యక్షులు దాడి రత్నాకర్ సలహాలతో పార్టీని ముందుండి నడిపిస్తాను. ప్రస్తుత పరిస్థితుల్లో అనకాపల్లి మళ్లీ పూర్వ వైభవంతో ముందుకు నడవాలంటే అనుభవజ్ఞులైన నాయకులు మళ్లీ రావాలని, డబ్బుతోనే ఓటర్ని కొనలేమని, మన అభివృద్ధికి మనం సహకరించాలని, మళ్లీ నిజాయితీ నిబద్ధత కలిగిన నాయకులు రావాలని ఆలోచనతోనే నేను ఈ నిర్ణయం తీసుకున్నానని పరి తెలిపారు. అనకాపల్లి ఇప్పుడున్న పరిస్థితుల్లో కొణతాల రామకృష్ణ లాంటి వారు అయితేనే అభివృద్ధి పరంలో అనకాపల్లి మళ్లీ తిరిగి పట్టాలెక్కుతుందని, ఒకప్పుడు ఇండోర్ స్టేడియం కానీ, స్వచ్ఛంద సంస్థ ద్వారా పేదవారికి చేరువలో ఆసుపత్రులు గాని, విద్యా వ్యవస్థ నడపడంలో గాని అనకాపల్లి అభివృద్ధి, అలాగే ప్రతి పల్లి చూసుకుంటే తలమానికంగా ఒక ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి నేటికి కూడా చెరగని ముద్ర వేసినటువంటి వ్యక్తి కొణతాల రామకృష్ణ. ఆయన చరిస్మా, హుందాతనం, నిజాయితీ, నిబద్ధత కలిగిన వ్యక్తి కాబట్టే రాజశేఖర్ రెడ్డి గారు స్వయాన తన కేబినెట్ లో తీసుకోవడం జరిగిందని, దానికి తగ్గ న్యాయం చేసి ఎక్కడా కూడా మచ్చ లేకుండా పదవికి వెన్ని తెచ్చినటువంటి వ్యక్తి కొణతాల. అనకాపల్లి షుగర్ ఫ్యాక్టరీ గాని, హాస్పిటల్ గాని, రెవెన్యూ వ్యవస్థ గాని ఇలా ప్రతి ఒక్కటి కూడా పూర్తిగా నిర్వీర్యం అయిపోయే పరిస్థితుల్లో ఉన్నాయని, భూ కబ్జాలు మరింత ఎక్కువగా పెరిగిపోవడం వల్ల వీటిలన్నిటినీ మళ్ళీ దారిలోకి తీసుకురావాలంటే, వీటన్నిటినీ మళ్ళీ గాడిలోకి తీసుకురావాలంటే అనుభవజ్ఞులైన నాయకులు కావాలి. అది ఒక్క రామకృష్ణ వల్లే అవుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను అని కోరిబిల్లి పరి తెలియజేయడం జరిగింది. నేడు ప్రతి ఒక్కరూ కూడా ఈ జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వాన్ని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఇసుక కానీ, మద్యపానం కానీ, రెవెన్యూలో కానీ, ఇప్పుడు వచ్చే నాయకులు కానీ ప్రతి ఒక్కరూ కూడా పూర్తి స్థాయిలో అవినీతిలో కూరుకుపోయారని, ఇలా ప్రజలకి ఎప్పటికీ న్యాయం చేయలేరని ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం మన ముందు ఉంది. ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని పరి కోరారు. మల్ల శ్రీను అందరినీ రామకృష్ణకు పరిచయం చేయడం జరిగింది. రామకృష్ణ చేతుల మీదుగా రాపోలు సత్యనారాయణ, ఆళ్ల అచ్యుత్, కోరిబిల్లి ప్రసాద్, వేగి కుమార్, దాడి నాగు, ఎల్లపు శేషు జనసేన కండువా కప్పుకోవడం జరిగింది.